మీ blouse మీరే సొంతంగా ఈజీగా ఎటువంటి డౌట్స్ లేకుండా పర్ఫెక్ట్గా blouse cutting చేసుకుని stitching చేసుకోవచ్చో నేను చెప్తానండి ఈ వీడియోలో. సో ఈ ఏ యూట్యూబ్లో కానీ ఇలాంటి కొలత చూపించి మీకు blouse అయితే cutting చేసి వేసుకొని మరీ చూపించిండారు. సో నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనం చెస్ట్ కొలుచుకోవాలి ఫస్ట్. ఎక్కువ కొలతలు కూడా ఉండవండి, మనం ఒక ఫార్ములా అనేది వాడుకుంటాం అంతే. ఆ ఫార్ములా అనేది మీకు తెలుసుకుంటే చాలు, మీ blouse మీరే సొంతంగా బయట ఎంతో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మీ blouse మీరే stitching చేసుకోగలుగుతారు. అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో చూడండి, ఎగ్జాక్ట్గా మన చెస్ట్ మీదనే ఈ టేప్ అనేది ఇట్లా పెట్టుకొని చుట్టూరు చూసుకోవాలన్నమాట. సో కొంచెం ఫ్రీగానే పట్టుకోండి, మరీ టైట్గా ఇట్లా ఒత్తేసి పట్టుకున్నట్టు కాకుండా కొంచెం ఫ్రీగా పట్టుకోండి. ఇట్లా పట్టుకుంటే మనకి ఇక్కడ ఎంత వచ్చింది, నాకు చెస్ట్ వచ్చేసి నలభై ఒకటిన్నర వచ్చిందండి. అలాగే నడుము లూజ్ కూడా కొలుచుకుందాము. నడుము లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ అండి, అంటే ముప్పై ఆరున్నర వచ్చేసింది. సో దీన్ని బేస్ చేసుకొని నేను blouse cutting చేసుకొని వేసుకొని మరి మీకు చూపిస్తాను, ఓకేనా. అలాగే మీరు కూడా ఇలాగే కొలతలు తీసుకొని cutting అనేది చేసుకొని పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. సో ఒక చిన్న ఫార్ములా అండి, ఆ ఫార్ములా ఒకటి మీకు తెలుసుకుంటే చాలు, ఏం ఏం డౌట్స్ అనేవి ఏమీ రావు, అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. సో అలాగే cutting లో ఉన్న టిప్సే కాదండి, stitching లో ఉన్న టిప్స్ కూడా మీరు ఫాలో అవ్వాలి. అందుకోసం నేను cutting వీడియో చేస్తున్నాను, అలాగే stitching వీడియో కూడా పెడుతున్నాను. ఒకటే వీడియోలోనే పెడుతున్నాను, లెంత్ ఎక్కువ ఉందని స్కిప్ చేయకండి, ఓకేనా. ఇప్పుడైతే cutting అయితే చూపిస్తాను, అలాగే stitching కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను blouse పొడవు అయితే మార్కింగ్ చేసుకున్నాము. అంతకంటే ముందు మన వచ్చినటువంటి blouse ఇట్లా రెండు మడతలు వేసేసుకోవాలి. ఈ అంచులు ఉంటాయి కదా బలంగా, ఈ బలమైన అంచులు వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి కింద ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయని కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నాకు ఎక్కువ తక్కువ ఏం లేవు, సో అందుకోసం నేను ఇలాగే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు జాకెట్ పొడవు పొడవు మనకు చెస్ట్ నడుము లూజుతో సహా నేను కొలిసి చూపిస్తాను అండి. ఇప్పుడు పొడవు వచ్చేసి చాలా పొడవు ఎక్కువ ఉందండి బ్లౌజ్కి వచ్చేసి పదహైదు ఇంచులు పొడవు, ఓకేనా. అంటే ఇది ఎందుకంటే లావు ఉన్న వాళ్ళకు పొడవు ఎక్కువ ఉంటేనే పర్వాలేదండి, ఎందుకంటే మనకు ఇట్లా కూర్చున్నప్పుడు అందుకు బాగా ఫ్రీగా ఈ పంత కనిపించినట్టుగా ఉండకుండా పదహైదు ఇంచులు అయితే సరిపోతుంది. నడుము ఎక్కువగా కనిపించకుండా ఇట్లయితే సరిపోతుంది. పదహైదు ఇంచులు అయితే తీసుకోండి నా సైజు వాళ్ళకి. సో అలాగే వచ్చేసి ఇప్పుడు మొత్తం పొడవు ఎంత పదహైదు ఇంచులు. పదహైదు ఇంచులకు ఒక వన్ ఇంచు కలుపుకుంటే మనకు పదహారు ఇంచులు అయితే అవుతుంది. పదహారు ఇంచులు ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి కింద నుంచి. మీకు ఒక మార్కింగ్ కూడా కొత్త చూడండి. వచ్చేసి మనము కుట్లలో తీసేద్దాంలేండి, మీకు నేను క్లారిటీగా చెప్పాలనేసి ఉద్దేశంతోనే కదా ఈ వీడియో చేస్తున్నది. సో ఇది కూడా నేను చూపిస్తున్నాను. ఇట్లా ఎగ్జాక్ట్ ఒక మార్కింగ్ అనేది ఇలా చేసేసుకొని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు టోటల్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు. ఎవరి బ్లౌజ్కైనా వాళ్ళ ఆల్తి బ్లౌజ్ని పట్టేసి ఇలా పొడవు అయితే ఫస్ట్ మార్కింగ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి నేను ఒక లాజిక్ చెప్తానని చెప్పాను కదా, సెల్ తీసుకోండి, మీ దగ్గర సెల్ ఉంటే సెల్ తీసుకొని ఇప్పుడు నా సైజ్ ఎంత బ్లౌజు ఫార్టీ వన్ అండ్ హాఫ్ వచ్చింది. Forty one point five divided by ఆరు ఇంచులు వేసుకుంటే మనకు సంక డౌన్ అనేది వస్తుంది. అప్పుడు నాకు ఎంత వచ్చింది, సిక్స్ పాయింట్ నైన్ వచ్చింది సంక డౌన్. ఇవి రాసి పెట్టుకోండి. అలాగే మీ చెస్ట్ను బట్టి కూడా ఆరు భాగాలు చేసుకుంటే మనకు ఇప్పుడు మీ ఎగ్జాంపుల్ మీది ఇప్పుడు వచ్చేసి థర్టీ సిక్స్ blouse అనుకోండి, దాన్ని డివైడెడ్ బై ఆరు భాగాలుగా చేసుకుంటే థర్టీ సిక్స్ డివైడెడ్ బై ఆరు అని వేసుకుంటే కనుక మనకు ఆరు ఇంచులు అనేది సంక డౌన్ అనేది వస్తుంది. ఇది సంక డౌన్ అనమాట. ఇప్పుడు అదే నలభై ఒకటి పాయింట్ ఫైవ్ను నాలుగు భాగాలుగా చేసుకోవాలంటే డివైడెడ్ బై నాలుగు, నాలుగు భాగాలు చేసుకుంటే అప్పుడు ఎంత వచ్చింది నాకు టెన్ పాయింట్ త్రీ అయితే వచ్చింది. ఈ టెన్ పాయింట్ త్రీని ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. టెన్ పాయింట్ త్రీ ఇక్కడ దాకైతే మార్కింగ్ అయితే చేశాను. సో సైడ్ కుట్ల కోసం వచ్చేసి నేను ఒకటిన్నర ఇంచే తీసుకుంటున్నానండి. మీరు క్లాత్ ఎగస్ట్రా ఉన్నట్లయితే ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఒకటిన్నర ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నా. ఇదే మార్కింగే మనం పొడుగు దగ్గర నుంచి ఒకసారి చూసుకోండి, వన్ టెన్ పాయింట్ త్రీ దగ్గర, అలాగే ఒకటిన్నర ఇంచ్ అనేది సైడ్ కుట్ల కోసం. అలాగే కింద కూడా మార్కింగ్ చేసుకున్నాము వన్ పాయింట్ త్రీ దగ్గర, టెన్ పాయింట్ త్రీ దగ్గర, అలాగే ఒకటిన్నర దగ్గర సైడ్ కుట్ల కోసం. ఇవి ముందే మార్కింగ్ అనేది చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఇదే మనకు బేసిక్ అనమాట. చెస్ట్, ఇది చెస్ట్ భాగము, ఇది సైడ్ కుట్ల కోసం, ఫ్యూచర్లో లాగితే కుట్లు ఇప్పుకోవడం కోసం. సో ఇప్పుడు వచ్చేసి జాకెట్ పొడుగు మనం ఎంత తీసుకున్నాం, పదహారు ఇంచులు. ఈ పదహారు ఇంచులు కూడా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ లూజ్ ప్రక్కన ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇట్లా పొడుగు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ చెస్ట్ అనేది తీసుకున్నాం కదా, ఈ చెస్ట్ను మనము ఒక మీకు ఒక మాట చెప్తా చూడండి. ఈ చెస్ట్ ఎంత వచ్చింది మనకు పది పాయింట్ త్రీ వచ్చింది. పది పాయింట్ త్రీని ఇట్లా సగం చేసుకోండి. ఇట్లా సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో ఒకసారి ఇట్లా టేప్ ఇట్లా త్రీ చేసుకొని నెంబర్ సైడ్ ఇట్లా చూసుకోండి, టెన్ పాయింట్ త్రీ. సో దీన్ని సగం చేసుకుంటే నాకు ఐదు పాయింట్ వన్ వచ్చిందండి. ఐదు పాయింట్ వన్ కదా, దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు ఫైవ్ పాయింట్ వన్, ఐదు పాయింట్ వన్కు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే సిక్స్ పాయింట్ వన్. సో మనకి సిక్స్ అయితే తీసుకుందాం లేండి, ఆ ఒక గీత ఏముంది, సిక్స్ తీసుకోవాలి. షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా, ఈ ఫార్ములా ఒక్కటి తెలుసుకుంటే చాలండి. ఈ చెస్ట్ ఈ చెస్ట్ను సగభాగం చేసుకొని దానికి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే వచ్చిన దాన్ని మన షోల్డర్ అనేది తీసుకుంటాము. కొంచెం డిస్టర్బెన్స్ ఉందని హెల్త్ బాగాలేదు, సో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది ఏమనుకోకండి. సో ఇక్కడ వచ్చేసి ఈ చెస్ట్ భాగంలో మళ్ళీ ఇంకొకసారి చెప్తా చూడండి. ఈ చెస్ట్ భాగంలో ఎంతైతే వస్తుందో దాన్ని సగం చేసుకొని దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపు, సగం చేసుకున్న దానికి ఇంకొక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది వస్తుందన్నమాట. ఇదే షోల్డరు మనకు క్రాస్లు ఏం పోకుండా ఒకసాట ఒక మార్కింగ్ అనేది చేసుకుందాము.
సో చూడండి, ఇట్లా ఒకసారి అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, మనకు నలభై ఒకటి పాయింట్ ఫైవ్ అయితే వచ్చింది. దీన్ని డివైడెడ్ బై చేసుకుంటే ఆరు ఇంచులు, ఆరు ఆరు భాగాలుగా డివైడెడ్ బై చేసుకుంటే మనకు సిక్స్ పాయింట్ నైన్ అయితే వచ్చిందనమాట. ఈ సిక్స్ పాయింట్ నైన్ నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. సిక్స్ పాయింట్ నైన్ ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నానండి. ఇంకా సంక దగ్గర పట్టేసినట్టుగా లూజ్గా టైట్గా ఏమి ఉండదు, పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది blouse. సో ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత సం రౌండ్, ఈ సంక రౌండ్ ఎంత తీసుకోవాలంటే ఒకటిన్నర ఇంచు, ఈ మూలల దగ్గర ఒకటిన్నర ఇంచు, ఓకేనా. ఇలా ఉన్న వాళ్ళకు ఒకటిన్నర, సన్నగున్న వాళ్ళకు ఒకటి బావు తీసేసుకుంటే సరిపోతుందండి. సో ఇంక ఇక్కడ ఏం డౌట్ అనేది లేదు. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా, షోల్డరు బాగా బ్రాడ్గా తొడిగే వాళ్ళకైతే కనుక నేను చెప్పిన ప్రకారం అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి నేను మీకు అందరూ బ్రాడ్గా నేను చూపిస్తానని చెప్పాను కదా. సో ఇక్కడ వచ్చేసి ఈ వారం నుంచి బ్రాడ్గా తొడిగే వాళ్ళకి ఇక్కడ నుంచి చూసుకోవాలి, బ్రాడ్గా తొడు తొడగని వాళ్ళకి ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను బ్రాడ్గానే తొడుగుతాను. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఆరులో సగం భాగం మూడు తీసుకున్నాను. సో ఇక్కడ మనం నడుపట్టి సపరేట్ జాయింటింగ్ చేసుకో చేసుకోవడం కోసం ఒక అర్ధ ఇంచు అనేది వదిలేసుకోండి. మన నెక్ డీప్ ఎంత అనేది చూసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి నాకు పైన ఇక్కడ కింద నుంచి నాలుగున్నర తీసుకుందాము, పైన ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం. ఇప్పుడు టోటల్గా ఎంత నెక్ తీసుకున్నా అంటే చెప్తాను చూడండి. టోటల్గా వచ్చేసి నాకు టెన్ టెన్ అండ్ హాఫ్ వచ్చిందండి, అంటే ఒక పదిన్నర వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ ఎంతైతే వచ్చిందో మనకు నెక్ అంతే నెక్ ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. బ్రాడ్గా తొడిగే వాళ్ళకి ఇది సరిపోతుందండి. ఇంకా ఒకవేళ గోటు వేసుకునే పాట అయితే కనుక ఈడ ఈడ ఎంత వస్తే వస్తుందో దీనికి ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకోవాలి. నేను ఇప్పుడు వచ్చేసి బ్రా అది హెమ్మింగ్ చేసుకో హెమ్మింగే చేస్తున్నాను అండి, గోటు వేయటం లేదు. సో ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్ ఈ విధంగా రౌండ్ షేప్ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇంతే అండి. మీరు ఇదొక్క ఫ్రా ఇదొక్క ఫార్ములా తెలుసుకుంటే చాలు. ఈ చెస్ట్లో నుంచి సగభాగం చేసుకొని ఒక వన్ ఇంచ్ కలుపుకొని షోల్డర్ తీసుకుంటాము. అలాగే సంక డౌన్ అనేది మన చెస్టును ఆరు భాగాలుగా చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంత ఇక్కడైతే వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము దీని ప్రకారంగా cutting అయితే చేసేసుకున్నాము. ఇంకొకటి నడుము లూజు థర్టీ సిక్స్ కదా, మనం నడుము లూజు కూడా నేను ఇప్పుడైతే లూజు ఇంతే పెట్టుకున్నాను అనుకుంటున్నాను, కానీ మీకు చూపించడం కోసము నేను మీకు ఎగ్జాక్ట్గా చెప్తాను చెప్పాను కదా, అందుకోసం చెప్తున్నాను. థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది కదా నడుము లూజు. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే నైన్ పాయింట్ వన్ అయితే వచ్చిందనమాట. నైన్ పాయింట్ వన్ ఇటుకు మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచు కుట్ల కోసం, అంటే మనం నడుము టక్స్లు వేసుకుంటాం కదా అందుకోసం కరెక్ట్గా అయితే సరిపోయిందండి. నడుము లూజుకు చెస్ట్ లూజుకు మార్కింగ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కొంతమందికి అయితే చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజు తక్కువ ఉంటుంది, వాళ్ళకైతే ఇట్లా క్రాస్గా వస్తుంది లైన్. సో నాకైతే ఇక్కడ ఎగ్జాక్ట్గా అయితే సరిపోయింది అనమాట. సో ఇప్పుడు cutting అయితే చేసేసుకుందాం.
సంక దగ్గర పట్టేసినట్టుగా లూజ్గా అట్లా ఏం ఉండదండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనమాట ఈ cutting. సో ఇక్కడ cutting చూపించిన దాని ప్రకారంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ సైడ్ ఇడ్నే కుట్టు పడాలనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. సో ఇలా కుట్టుకున్న తర్వాత, ఇలా వేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్లో నుంచి ఇప్పుడు చూడండి, మనం టక్స్లో ఏ విధంగా వేసుకోవాలంటే ఇక్కడ సైడ్ ఫిట్టింగ్ ఉంది కదా, అంటే ఇక్కడ కుట్టు పడాలనేసి ఇక్కడ మాత్రం ఒక టక్స్ అనేది పెట్టుకొని ఇక్కడనే మనము టక్స్లు అనేవి వేసుకోవాలన్నమాట. జాకెట్కు టక్స్లు అనేవి వేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ ఈ విధంగా విధంగా టక్స్లు అయితే వేసుకుంటాము. సో ఇక్కడ కానుంచి ఇది సెంటర్ టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ కానుంచి ఒక అర్ధ ఇంచు ఇట్లా క్రాస్గా పైకి అనేది మార్కింగ్ చేసుకోండి. మనకు కింద ఏలబడినట్టుగా ఉండకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని నెక్ అనేది నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు మనం కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత పైన హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇదే మడతని ఇంకొక మడత వేసుకున్నామంటే కనుక మనకు రెండు చేతులు అనేవి వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనకి కింద ఎక్కువ తక్కువ ఉంది కదా, ఈ క్లాత్ అనేది స్ట్రైట్గా ఉండేలాగా ఇది కూడా చూసుకోవాలండి. మనకు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోవాలా. చూసుకొని ఈ ఎగస్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలా. సో ఈ విధంగా ఇట్లా కట్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవటం కోసము ఒక వన్ అండ్ హాఫ్ సారీ ఒక క్లాత్ ఎక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ తీసుకోండి, తక్కువ ఉంది కాబట్టి నాకు వన్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. జాకెట్ పొడుగు ఎక్కువ ఉంది, ప్లస్ చేతులు కూడా కిందికి ఉంటాయి కొద్దిగా. సో అందుకోసం వచ్చేసి నేను వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్, కుట్ల కోసం కలుపుకొని సిక్స్ అండ్ హాఫ్ మొత్తం టోటల్గా కింది నుంచి ఇంతవరకు ఎంత అయితే వచ్చింది ఎనిమిది పాయింట్ త్రీ, ఎనిమిదికి రెండు గీతలు తక్కువైతే ఉందండి. అందులో మూడున్నర తగ్గించేసుకొని ఎనిమిది పాయింట్ టూ గీతలు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఈ వారన మూడున్నర అనేది తగ్గించుకోవాలి సంక డౌన్. ఇప్పుడు నాకు ఈ సంక రౌండ్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. మనం కొలతల ప్రకారం తీసుకున్నాం కాబట్టి ఆల్తి blouse ఉంటే ఆల్తి blouse చూసుకోవచ్చు, మనకు ఆల్తి blouse లేదు కాబట్టి కొలతల ప్రకారం కాబట్టి మనం ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు సంక రౌండ్ ఎంతైతే వచ్చిందో ఒకసారి చూసుకోండి. సంక రౌండ్ వచ్చేసి తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర ఈ వారం నుంచి ఈ గీత మీద పెట్టుకోవాలి. తొమ్మిదిన్నర అంటే సంక పీసులు పడతాయండి. ఇక్కడ దాకా వచ్చింది తొమ్మిదిన్నర, సంక పీసులు అనేవి పడతాయి, ఇక్కడనే సంక పీసులు అనేవి పడతాయి. సో ఇది తొమ్మిదిన్నర అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నుంచి ఇట్లా డౌన్ అనేది ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు డౌన్ చేసేసుకున్న తర్వాత ఈ తొమ్మిదిన్నర నుంచి ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసుకొని ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకోండి. అంటే వన్ ఇంచ్ దాకా ఇట్లా స్ట్రైట్గా అనేది మార్కింగ్ అనేది చేసేసుకోండి. స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకొని దీంట్లో మనము సగభాగం దగ్గర ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఇక్కడ లావు ఉన్న వాళ్ళకి ఒక ముప్పావు ఇంచ్ అనేది తీసుకొని సరిపోతుంది. దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకుంటూ సంక రౌండ్ అనేది తీసే సంక లోతు ఇది ఫ్రంట్ సైడ్కి వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇది కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది కట్ చేసుకోకూడదు. ఇది కట్ చేసినామనుకో జాకెట్ మొత్తం చెడిపోతుంది. ఫస్ట్ ఇది కట్ చేసుకోవాలి, తర్వాత ఇది ఫ్రంట్ సైడ్కి మాత్రమే ఇది సంకలోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను చూడండి.
సో ఈ విధంగా అనేది హ్యాండ్స్ cutting అనేది చేసుకోవాలా. సో ఇప్పుడు సంక లోతు అనేది నేను తీస్తున్నాను చూడండి. ఇట్లా రెండు మనం ఫోల్డింగ్ చేసుకున్న కాడ ఇక్కడ కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోండి హ్యాండ్స్ హెమ్మింగ్ చేసుకోవడం కోసము. సో ఇది ఓపెన్ చేసేసుకొని సంక డౌన్ అనేది తీసేసుకోవాలా. వన్ ఇంచెస్ నేను స్ట్రైట్గా రానిచ్చి ఇట్లా డౌన్ ఇలా చేసేసుకోవాలా. ఇక్కడైతే మనకు సంక పీసులు అయితే పడతాయండి. సో ఇక్కడ మన సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఈ టక్స్ అనేది మనకు ఫ్రంట్ సైడ్కే రావాలని గుర్తు అనమాట. సో అందుకోసం ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఇంకా సంక పీసులు పడతాయి. దీన్ని కుట్టేటప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనకు క్లాత్ వచ్చేసి ఇది చాలా తక్కువ ఉందండి. సో నేను అందుకోసం ఇట్లా పెట్టుకుంటున్నాను. దీంట్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజే చూపిస్తున్నా మీకు. మామూలు కట్ బ్లౌజ్ అయితే ఇంకా ఈజీగా ఉంటుందండి. క్రాస్ కట్ బ్లౌజ్ చూపిస్తున్నా ఫస్ట్. ఇప్పుడు ప్రతి ఒక్కరు క్రాస్ కట్ బ్లౌజ్ తొడుగుతున్నారు, ఎక్కువ నార్మల్ బ్లౌజ్ అంటే ఎవరు తొడగట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో కూడా మీకు నార్మల్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ మొత్తం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసి పెట్టుకోండి మొత్తము. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనం కుట్టు వేసుకున్న చాట ఒక మార్కింగ్ అనేది ఇచ్చాను. తర్వాత ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇట్లా మొత్తము. బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మార్కింగ్ అయితే చేశానండి. మనం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కుట్టు రావాలి. కుట్టు రావడం కోసం ఇక్కడ ఒక లైన్ అనేది పైకి గీత గీసుకోండి. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్లో నుంచి ఇటు సైడ్ నుంచి మూడున్నర ఇంచులు అనేది తగ్గించేసేయండి. అంటే ఇక్కడ వచ్చేసి మొత్తం కింద నుంచి సహా చూసుకుంటే నాలుగు ఇంచులు అనమాట. సో ఇక్కడ నుంచి చూసుకుంటే రెండు బావు రెండు బావు అనేది తగ్గించేసేయండి. ఇప్పుడు ఇది మనం ఓపెన్ చేసేసుకుందాము. ఇంక ఇది దీంతో మనకు పని లేదు బ్యాక్ పార్ట్ తోటి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ వచ్చేసి మనకి ఇది పదహైదు తీసుకున్నాం కదా, ఇది పొడవు ఎక్కువ తీసుకున్నాం అనమాట. కానీ వీళ్ళకి వచ్చేసి ఈ సైజు వాళ్ళకు పదమూడున్నర అయితే సరిపోతుంది ఫ్రంట్ పొడవు. సో పదమూడున్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఈ మార్కింగు ఈ మార్కింగు ఈ మార్కింగ్ కలిపేలాగా ఇట్లా మా ఇట్లా షేప్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నెక్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా. నెక్ వచ్చేసి ఎవరికైనా సరే నార్మల్గా అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆరున్నర దొరుకుతున్నారండి. సన్నగా ఉన్నా కొద్దిగా మీడియంగా ఉన్నా ఆరున్నర దొరుకుతున్నారు. కానీ ఇది హెవీ చెస్ట్ కాబట్టి అంటే నలభై దాటింది కాబట్టి మనకి ఇది వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకోవచ్చు. సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు అండి. కానీ మనం ఇది నెక్ బ్రాడ్గా పెట్టుకుంటున్నాం కాబట్టి సెవెన్ ఇంచెస్ తీసుకోకూడదు. ఇది నెక్ బ్రాడ్గా పెట్టుకుంటున్నాం కాబట్టి సెవెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. లేదంటే కనుక మనకు ఇంకా కొంచెం కింది కూడా దించుకోవచ్చు అనమాట. ఏం కాదు, ఏమంటే మనకు నెక్ బ్రాడ్ తీసుకున్నాం కాబట్టి ఇదైతే సరిపోతుంది సెవెన్ ఇంచెస్. సో కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్గా ఉంది, సో ఏమనుకోకండి.
మరొక వీడియోలో ఇంకా క్లారిటీగా అయితే చెప్తాను. సో చూడండి, ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ కూడా చూడండి, నేను ఇది కొంచెం పైకి అనేది మార్కింగ్ చేశాను. ఇది బాగా గమనించండి. ఇక్కడ సంక డౌన్ కాడ నుంచి ఇక్కడ సైడ్కు ఒక్క పావు ఇంచు అని ఎగస్ట్రా పైకి మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు సంక లోతు అనేది తీసుకోవాలా. సంక లోతు అనేది ఇట్లా ఎల్ షేప్ తీసేసుకొని ఈ ఈ సంక లోపల మాత్రమే సంక లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్ ఇక్కడ మనకు స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్ తీసుకోవచ్చు, ఇష్ట స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి నార్మల్గా రౌండ్ నెక్కే తీస్తున్నానండి. ఇప్పుడు దీని ప్రకారంగా కట్ చేస్తాను. వేసుకున్న తర్వాత కూడా మీకు blouse అనేది చూపిస్తాను. cutting ఒకటి చూపిస్తే సరిపోదు కదా, మీకు ఫిట్టింగ్ ఎలా వచ్చింది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. సో ఎంత పర్ఫెక్ట్గా వచ్చింటే నేను ఈ మెథడ్ చెప్తానండి, చెప్పండి. సో అందుకోసమే మీరు కూడా ఈ కటింగే మీ blouse మీరు బయట stitching చేస్తే డబుల్ అమౌంట్ పెట్టే బదులు మీకై మీరు సొంతంగా blouse అనేది cutting అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు కుట్టు అనేది పడాలి, అందుకోసం ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. సో ఇప్పుడు యాజ్ it ఈజ్గా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగానే cutting అనేది చేసేసేయండి. సో ఈ విధంగా cutting చేసిన తర్వాత మనకి ఇది క్రాస్ కట్ blouse కాబట్టి నెక్ సైడ్ ఒక పావించు ఇట్లా క్రాస్గా cutting అనేది చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, మనకు బాగా back part, front part, hands అయితే అయిపోయాయి. క్రాస్ పట్లకి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. నెక్ కట్ చేసుకున్న తర్వాత జాయింటింగ్ అనేది చేసి మీకు క్రాస్ పట్టు కుట్టేటప్పుడే చూపిస్తాను, ఓకేనా? చాలా ఈజీగానే cutting అనేది చేస్తానండి. ఇప్పుడే చెప్తానండి, లేదంటే క్రాస్ పట్టి ఏ విధంగా cutting చేసుకోవాలనేది. ఇప్పుడు మనం నడుము లూజ్ ఎంత తీసుకున్నాము, ఈ నడుము లూజ్ ఎంత అయితే వస్తుందో నాకు పన్నెండు ఇంచులు వచ్చిందండి. పన్నెండు ఇంచులు క్లాత్ అనేది ఇక్కడ లేదు మనకు. సో ఇక్కడ మీకు అందాజుగా చెప్తున్నాను, ఇది పన్నెండు ఇంచులు అనుకోండి ఇక్కడ దాకా. సో ఒక సైడ్ నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఈ పన్నెండు ఇంచుల దగ్గర మూడు ఇంచులు అనేది తీసుకోవాలి ఇట్లా. ఇప్పుడు మధ్యలో ఇక్కడ మూడు, ఇక్కడ వచ్చేసి మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఈడ నాలుగు తీసుకున్నా, ఈడ నాలుగు తీసుకున్నాము, ఈడ మూడు తీసుకున్నాము, ఇక్కడికి వచ్చేసరికి రెండున్నర తీసుకోవాలి, ఓకేనా? మూడు, రెండున్నర, నాలుగు అట్లా తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ సెంటర్లో వచ్చేసరికి రెండున్నర. ఇప్పుడు ఈ నాలుగును, ఈ రెండున్నరను, ఈ మూడు ఇంచుల్ని కలుపుకుంటూ క్రాస్ పట్టి అనేది కుట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. సో ఓకే, ఇక్కడ వచ్చేసి నాకు జాయింటింగ్ అయితే పడుతుంది. సో ఇక్కడ నుంచి నేను కొంచెం జాయింటింగ్ అయితే చేసుకుంటాను. చూడండి, ఇక్కడ దాకా అయితే రావాలి మనకి, అట్లా వస్తుంది. కుట్టిన తర్వాత మళ్ళీ కట్ చేసుకుంటాను అండి. ఎగస్ట్ అనేది మళ్ళీ కుట్టిన తర్వాత కట్ చేసుకుంటాను. సో ఈ విధంగా క్రాస్ పట్టి అనేది కుట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు సంక పీసులకు, క్రాస్ పట్టీలకు, మెడ పీసులకు వీటిని వాడుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం stitching కూడా చేసేసుకుందాం పదండి.